హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సార్ చెప్పండి, వాడు నీ దగ్గరే ఉన్నాడా? హా సార్, నేను ఒక గంటలో వస్తాను, వాడిని ఏం చేయకు, అలానే ఉంచు అని ఫోన్ కట్ చేశాడు. పూజారి గారు రావటంతో మధు విక్కీ జాతకాలు చూపించారు. ఇద్దరు జాతకాలు చూసిన పూజారి గారు, రేపు ముహూర్తం బాగుంది, నిశ్చితార్థం చేయొచ్చు. వచ్చే 4 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉంది, మరో 6 నెలలకు ముహూర్తం ఉంది, ఏ ముహూర్తం పెట్టమంటారు అని పూజారి గారు అనగానే అందరూ 4 రోజుల్లో ముహూర్తం పెట్టమని చెప్పడంతో ఆ ముహూర్తానికి ఫిక్స్ చేశారు. విక్కీ మనసులో ఏదో తెలియని ఆనందం, పైకి నవ్వుతుంది కానీ విజయ మనసులో ఏదో మూలన బాధ. పైకి మాత్రం నార్మల్గా ఉన్నారు కానీ ప్రభాకర్ మనసు మాత్రం లోపలే రగిలిపోతుంది. విక్కీని అల్లుడుగా చేసుకోవటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ కొడుకు కోడలు చేసిన పనికి చచ్చినట్టు ఒప్పుకోవాల్సి వచ్చింది. అన్నయ్య అన్నయ్య అంటూ పరుగున బయటికి వచ్చింది మహా. మహా రావడంతో కంగారుగా ఫోన్ జోబులో పెట్టేశాడు విక్కీ. ఏంట్రా యాహూ అంటూ విక్కీని హత్తుకొని, అన్నయ్య మధు నా వదిన అవుతుంది, వచ్చే 4 రోజుల్లో పెళ్ళి, రేపే నిశ్చితార్థం అన్నయ్య అని సంబరపడుతూ చెప్పిన మహా మాటలకి విక్కీ చిన్న స్మైల్ ఇచ్చాడు. ఏంటన్నయ్య నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తే చిన్నగా నవ్వి ఊరుకున్నా, నువ్వు కోరుకున్న మధు నీ సొంతమవుతుంది కదా అన్నయ్య. నువ్వు పైకి చెప్పుకొని ఆనందపడుతున్నావు కానీ లోపల నేను ఆనందపడుతున్నాను అన్నయ్య. మధు ఇంకా పడుకునే ఉంది, ఈ విషయం తెలిసింది అంటే తన పరిస్థితి ఏంటి? ఏముంది, ఎవరి మీద అరవలేక నా మీద అరుస్తుంది అనుకుని ఈ విషయం తనకి నేను చెప్తాను మహా అంటూ లోపలికి నడుస్తూ, ఓ మహా ఏంటన్నయ్యా మా మామగారి ముఖం ఏంటి, అసలు నువ్వు నవ్వులేదు? ఆయనకి ముందు నుంచి మనం ఇష్టం లేదు కదా అన్నయ్య, పైగా నువ్వు మధు పబ్లిక్ అయ్యారు కదా, ఆ కోపం ఉంటుందిలే అని అందరూ చూస్తుండగానే మధు రూమ్కి వెళ్ళాడు విక్రమ్. ఎక్కడికి? కాస్త కోపంగానే అరిచారు ప్రభాకర్. మా ఆవిడ దగ్గరకి, తనతో నేను పర్సనల్గా మాట్లాడాలి. మాట్లాడాలి అంటే ముందు నా పర్మిషన్ తీసుకోవాలి. తను మీ కూతురు కానప్పుడు మీకు పుట్టనప్పుడు మీరు ఎలా తండ్రి అవుతారు? తండ్రి అంటే కూతుర్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు. మీలా రాక్షసంగా అయితే చూడరు. అయినా నా పెళ్ళాం దగ్గరికి వెళ్ళటానికి నీ పర్మిషన్ ఏంటి? నీ చాదస్తం కాకపోతే ముఖం మీదే చెప్పి మధు రూమ్కి వెళ్ళాడు. విక్కీ మాటలు ప్రభాకర్ చెంపను చెల్లుమనిపించాయి. కోపంతో విక్కీని ఏమనలేక, అందరి ముందు తన కోపాన్ని ప్రదర్శించలేక నేరుగా బయటికి వెళ్ళారు. బెడ్ మీద పడుకున్న మధు పక్కన కూర్చుని ప్రేమగా తల నిమరాడు. చిన్నగా కళ్ళు తెరిచిన మధు తనకి దగ్గరగా ఉన్న విక్కీని చూడగానే భయపడింది. ఏమైంది? సడన్గా కళ్ళు తిరిగి పడిపోయావు? నువ్వేంటి నా రూమ్లో? పో బయటికి అంటూ పైకి లేచింది. వెంటనే ఆమె ఒడిలో పడుకున్నాడు విక్కీ. ఏయ్ లే అంటూ కోపంగా అతన్ని వెనక్కి నెట్టింది. కానీ ఎంతకీ విక్కీ కదలలేదు. డిస్టర్బ్గా ఉన్నాను మధు, ప్లీజ్ కాసేపు పడుకొని. డిస్టర్బ్గా ఉంటే మీ ఇంటికి వెళ్ళి పడుకో, అంతేకాని నా రూమ్లో కాదు. నువ్వు చేసిన పనికి ఇప్పటికే సగం చచ్చి బతుకుతున్నాను. నిన్ను నా రూమ్లో అందరూ చూసారంటే ఇంకా చావాలి నేను. ఎందుకు చావాలి? నువ్వు నా భార్యవే కదా. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని పిచ్చి పిచ్చి వేషాలు అంటూ మధు మాట నోట్లోనే ఆగిపోయింది. అప్పటికే విక్కీ ఆమెని మీదకు లాక్కొని ఒక చేతిని నడుము దగ్గర పోనిచ్చి మరో చేతిని మెడ దగ్గర వేసి దగ్గరికి తీసుకొని, చాలా ఎక్కువ చేస్తున్నావు తింగర మాలోకం, ఊరుకుంటున్నాను కదా అని నా దగ్గర కుప్పిగంతులు వేయకు. కోపం వస్తే నా అంత చెడ్డవాడు ఉండడు. మొత్తానికి నువ్వు నా భార్యవే అవుతున్నావు అన్నమాట. ఏంటి 4 రోజుల్లో నీకు నాకు పెళ్ళి, తర్వాత మనిద్దరం అమ్మా నాన్న అవుతాం. ఇప్పుడే చెప్తున్నాను మధు, నేను అస్సలు కుదురుగుండను. నువ్వు నన్ను చాలా భరించాలి తింగరి. నా కోపం విసుగు ప్రేమ విసుగు, నా కోపం విసుగు ప్రేమ అయితే అన్నింటికి మించి ఎక్కువ చూపిస్తాను. ఏమంటావ్? ఆ మాటలు విన్న మధుకి డౌట్ వచ్చి, నీకు నాకు 4 రోజుల్లో పెళ్ళేంటి? విషయం పబ్లిక్ అయ్యాక నువ్వు నా భార్యవే కదా అవ్వాల్సింది. సో పెద్దలందరూ కలిసి అదే చేశారు. ఏంటి దాదాపు అరిచింది మధు. ఏయ్ మెంటల్ దానా, అరవకు, నిన్నేదో చేశాను అనుకుంటారు అని మధు నోటి మీద చేయి వేసి, ఎందుకో ఏ కొంపలు మునిగినట్టు అరుస్తావు? మధు కంట్లో నీళ్లు. ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమె నోటి మీద చెయ్యి తీసి ఏమైంది మధు? నాకు కృష్ణబాబు అంటే ఇష్టం, మీరంటే ఇష్టం లేదు ముఖం మీదే చెప్పింది మధు. వెంటనే మధుని వెనక్కి నెట్టాడు. ఆ ఫోర్స్కి మధు కింద పడింది. నడుము పట్టుకుని లోపలే బాధపడుతూ విక్కీ కేసు చూసి, మనిషివేనా నువ్వు? ఒక్క ఉదుటున ఆమె ఎదురుగా కూర్చొని రెండు బుగ్గలు అదిమి పట్టుకుని, 1% కూడా అస్సలు ఓపిక అనేది దేవుడు నాకు ఇవ్వలేదు మధు. నా ఎదురుగా నువ్వు కృష్ణ పేరు పలికినా సరే నిలువునా నరికేస్తాను. ఇంత శ్రమపడి నీ వెనుక తిరిగింది నిన్ను నా దాన్నిగా చేసుకోవటానికి కానీ మీ బావకి నిన్ను ఇచ్చి చెక్కభజన చేయటానికి కాదు. ఇది నువ్వు యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. అండ్ ఇంకొక విషయం, మ్యారేజ్ అయ్యాక నువ్వు అసలు మీ బావ ఇంటికి అసలు వెళ్ళటానికి లేదు. ఇప్పటి నుంచే నేను చెప్పేది వినటం నేర్చుకో. నా దగ్గర నాటకాలు ఆడితే మాత్రం ఉంచితే భూమి మీద ఉంచుతాను, లేదంటే పైకి పంపిస్తాను. విక్కీ మాట్లాడుతున్నాడు కానీ అతని ముఖంలో ఎక్కడలేని కోపం మధు చూపుని దాటిపోలేదు. అసలు ఏమైంది మీకు? ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నారు? కాస్త మెల్లగానే అడిగింది మధు. అవుతాను, నీ మాటలు బట్టే నా రియాక్షన్ ఉంటుంది, గుర్తుంచుకో. నా ఎదురుగా నువ్వు ఎవరితో ఉన్నా పర్లేదు కానీ మీ అత్త ఫ్యామిలీతో ఉన్నావంటే అంటూ మధు గొంతు పట్టుకొని నిన్ను ప్రేమించాను అన్న విషయం నేను మర్చిపోతాను, అర్థమైందా విక్రమ్ అంటూ మధు మాట్లాడలేకపోయింది. అతనిలో కొత్త కోణం చూస్తుంది మధు. పద ఇద్దరం బయటికి వెళ్దాం అంటూ ఆమె నుదుటిని చుంబించి మెల్లగా మధుని వదిలాడు. ఊపిరాడలేదు మధుకి. దగ్గుతూ పైకి లేచి విక్రమ్ని చూడగానే దూరం జరిగింది. ఏ నాకేం అంటురోగాలు లేవు, మూసుకొని నా దగ్గరికి రా. ఏం చేస్తాడో అన్న భయంతో తప్పక అతని దగ్గరికి వచ్చింది. మధు పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి వాటర్ తాగు. చూడు, ఇప్పుడు నువ్వు బయటికి చీర కట్టుకొని రావాలి. వీరి పెళ్ళిలో కట్టుకున్నావు కదా వైలెట్ కలర్ పట్టు చీర, ఆ చీర కట్టుకొని నాకు నచ్చినట్లు రెడీ అయి బయటకు రా, వెయిట్ చేస్తాను అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.